మన యూట్యూబ్ ఆత్మీయ కుటుంబ సభ్యులందరికీ కూడా temple vlogs renuka ఛానల్కి స్వాగతం. దసరా దేవి నవరాత్రుల పండుగ సందర్భంగా ఈరోజు నేను మీకు పల్నాడు జిల్లా సత్తెనపల్లి మండలం సత్తెనపల్లిలో ఉన్నటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క ఆలయాన్ని చూపిస్తున్నాను. సుమారు వంద సంవత్సరాల చరిత్ర కలిగిన దేవాలయం ఇది. ఈ ఆలయం వచ్చేసరికి సత్తెనపల్లి గడియార స్తంభానికి దగ్గరలో మెయిన్ రోడ్డులోనే ఉంటుంది. ఈ వీడియో మొత్తం చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చివరి వరకు తప్పకుండా చూడండి. మీలో ఎవరైనా మొదటిసారిగా మన వీడియోస్ని చూస్తున్నట్టయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు కూడా వస్తుంది. ప్రతి సంవత్సరం దసరా దేవి శరన్నవరాత్రి ఉత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. అమ్మవారు రోజుకొక అవతారంలో భక్తులకు దర్శనమివ్వటం జరుగుతుంది. అమ్మవారి అలంకరణ అత్యద్భుతంగా ఉంటుంది. విశేషంగా మహిళలంతా కలిసి మట్టి బతుకమ్మను తయారు చేసుకొని నవరాత్రి ఉత్సవాలను నిర్వహిస్తూ ఉంటారు. ఈ దసరా నవరాత్రి ఉత్సవాలు మొత్తం కూడా అమ్మవారి యొక్క ఆలయం వివిధ రకాల పూలమాలలతో కలకలలాడుతూ ఉంటుంది. అలాగే వివిధ రకాల అలంకరణలతో ఉన్న వాసవి అమ్మవారిని దర్శించుకునేందుకు వేలాది మంది భక్తులు ఆలయానికి తరలివస్తారు. పంతొమ్మిది వందల ఇరవై ఒకటవ సంవత్సరంలో ఈ సత్తెనపల్లిలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. అప్పటి నుండి అమ్మవారికి నిత్య పూజలు ఉత్సవములు జరుగుతూనే ఉన్నాయి. ఇక పంతొమ్మిది వందల ముప్పై నాలుగవ సంవత్సరంలో శ్రీ ఆర్యవైశ్య చలివేంద్ర సంఘం ఏర్పాటు చేశారు. అప్పటి నుండి ఈ సంఘం ఆధ్వర్యంలోనే శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం ముందుకు కొనసాగుతూ ఉంది. ఇక పంతొమ్మిది వందల డెబ్బై ఐదవ సంవత్సరంలో పురాతన ఆలయాన్ని తొలగించి అమ్మవారి ఆలయాన్ని పునర్నిర్మించారు. అలాగే ఆర్యవైశ్య కళ్యాణ మండపాన్ని కూడా నిర్మించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలో అమ్మవారి యొక్క విగ్రహాన్ని పునఃప్రతిష్ఠించడం జరిగింది. అలాగే నూట రెండు హోమగుండాలతో నూట రెండు మంది దంపతుల చేత యజ్ఞము కూడా నిర్వహించారు. అలాగే రెండు వేల ఒకటవ సంవత్సరంలో ధ్వజస్తంభాన్ని పునఃప్రతిష్ఠించడం జరిగింది.
సాక్షాత్తు ఆదిపరాశక్తి స్వరూపమైనటువంటి శ్రీ పార్వతీదేవి అమ్మవారే వాసవి మాతగా జన్మించడం జరిగింది. ఈరోజు ఈ ఆలయంలో అమ్మవారు మనకి శ్రీ కాత్యాయని దేవి అవతారంలో దర్శనమివ్వటం జరుగుతుంది.
జై వాసవి మాతాకి జై, వాసవి మాతాకి జై, వాసవి మాతాకి సకల దేవతలకు. పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో గత డెబ్బై ఐదు సంవత్సరాల నుండి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దసరా నవరాత్రులను విజయవంతంగా నిర్వహిస్తున్నారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. సర్వజనుల కోరికలను తీర్చేటటువంటి మా వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం నందు సర్వజనులు కులాలకు మతాలకు అతీతంగా అన్ని దేవ అన్నిటి మనుషులందరూ వచ్చి ఈ ఆలయంలో పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. పల్నాడు జిల్లాలో ప్రముఖంగా చెప్పుకునేటటువంటి సత్తెనపల్లి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం అని చెప్పుకోవడానికి మేము గర్విస్తున్నాం.
జై వాసవి, జై జై వాసవి. ఓం శ్రీ మాత్రే నమః. పల్నాడు జిల్లా సత్తెనపల్లిలోని మెయిన్ రోడ్లో ఉన్నటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవస్థానం దాదాపు ఈ అమ్మవారి ప్రతిష్ఠ జరిగి ఒక డెబ్బై ఎనభై సంవత్సరాలు జరుగుతుంది. ఒక యాభై సంవత్సరాల క్రితం పునర్నిర్మాణం జరిగింది. అప్పటి నుంచి కూడా ఈ అమ్మవారి కళ్యాణ మండపం ప్లస్ గుడి రెండు ఇక్కడ అంగరంగ వైభవంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వీటిలో భాగంగానే ఈ సంవత్సరం శ్రీ ఆర్యవైశ్య చలవేంద్ర సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి శ్రీ దేవీ శరన్నవరాత్రుల మహోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతిరోజు ఉదయం పూజా కార్యక్రమాలు, అనంతరం ప్రసాద వితరణ, అలానే సాయంత్రం పూట కూడా పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఇక్కడికి వచ్చేటటువంటి భక్తులకి వివిధ రకాల ప్రసాదాల వితరణ, అలానే కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మహిళలకి ఆకర్షణీయమైనటువంటి ఈ అమ్మవారి అలంకరణలు చూపిస్తూ ప్రతిరోజు ఇక్కడ ఏదో కార్యక్రమం నిర్వహిస్తూ sattenapalli పట్టణంలోనే ఆర్యవైశ్యుల కొంగు బంగారైనటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో అంగరంగ వైభవంగా జరుగుతున్నటువంటి శ్రీ దేవి శరన్నవరాత్రుల మహోత్సవాలు ఆర్యవైశ్య చలవేంద్ర సంఘం మరియు ఆర్యవైశ్య యువజన సంఘం, ఆర్యవైశ్య సంఘం ఈ మూడు సంఘాల ఆధ్వర్యాల్లో నిర్వహిస్తూ కార్యక్రమాల్ని అంగరంగ వైభవంగా జయప్రదం జరుగుతుంది. ఈ చలవేంద్ర సంఘం అధ్యక్షులైనటువంటి మా ప్రెసిడెంట్ గారు బొచ్చు కొండల గారు, అలానే మా ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి గోశాల అధ్యక్షులైనటువంటి పెండేల కాశీ మల్లేశ్వరరావు గారు, మా ఈ చలవేంద్ర సంఘం ఆధ్వర్యంలో ఇంకా వినాయకుని గుడి, శ్రామాలయం, ఇలా చాలా చాలా పూజా మందిరాలు కలవు. వీటిలో కూడా రామాలయంలో శ్రీరామనవమి, అలానే వినాయకుని గుడిలో విఘ్నేశ్వర వినాయక చవితి రోజు పూజా కార్యక్రమాలు ఇవన్నీ కూడా చలవేంద్ర సంఘం ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. వీటన్నిటికీ పట్టణ ఆర్యవైశ్యులు అలానే మిగతా వాళ్ళందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తారు. ఈ అందరూ సహాయ సహకారాలతోనే ఈ కార్యక్రమం మేము ఏ ప్రయోజనం చేయగలుగుతున్నాము. మరొకసారి అందరి తరపున ఆర్యవైశ్య చలవేంద్ర సంఘం తరపున దేవి శరన్నవరాత్రుల మహోత్సవాలు శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమంలో పట్టణ ప్రజలందరూ కూడా పాల్గొని అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించి కార్యక్రమాలు జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. జై వాసవి, జై వాసవి, జై వాసవి.
వాసవి కన్యకా పరమేశ్వరి దేవయ్య నమః. sattenapalli పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో గత డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి కార్యక్రమాలు అమ్మవారి దేవి శరన్నవరాత్రుల్లో బాగా జరుగుతున్నాయి. అమ్మవారి యొక్క మరి దినదినాభివృద్ధి జరుగుతూ ఆమె ఆశీస్సులతో sattenapalli పట్టణంలోని అన్ని రకాల అన్ని రకాల భక్తులు ఇక్కడికి విచ్చేసి అమ్మవారి యొక్క తీర్థకృపతో ప్రతి శుక్రవారం వచ్చి విశేషంగా పూజలు చేసుకుంటూ దేవి కృప కృపకు మరి పాత్రలవుతున్నారు. ఈ సందర్భంగా ఈ సంవత్సరం మరి ఇక్కడ ఆర్యవైశ్య సలివేంద్ర సంఘం, అలానే ఆర్యవైశ్య సంఘం, ఆర్యవైశ్య యువజన సంఘాల సహకారంతో ఆర్యవైశ్య సలివేంద్ర సంఘం విశేషంగా కృషి చేస్తూ మరి ప్రత్యేక పూజలు కూడా అమ్మవారికి అలంకరణలు, మరి అమ్మవారి ఆలయ ఆలయ మరి శుభ్రంగా పునఃప్రతిష్ఠ జరిగిన తర్వాత సుమారు యాభై సంవత్సరాలు అయిందండి. ఈ పునఃప్రతిష్ఠ జరిగిన తర్వాత మరలా ఈ సంవత్సరం అమ్మవారి గుడికి చాలా దేవి వైభవపేతంగా ఇక్కడ కార్యక్రమాలు నెరవేరుస్తున్నారు. అలానే భక్తులు కూడా విశేష రీతిలో ఇక్కడికి వచ్చి అమ్మవారి ఆశీస్సుల్ని పొందుతూ అమ్మవారిని నమ్ముకున్న వారికి ఎన్నో రకాలుగా వారి యొక్క కోరికలు, బాధలు, కష్టాలు నెరవేరిని అనే ఉదంతాలు ఎన్నో ఉన్నాయి. ఈ సందర్భంగా అమ్మవారి గుడి sattenapalli పట్టణంలోనే విశేష కృతి ఖ్యాతిని ఆర్జించిన సందర్భంగా అమ్మవారికి మరి భక్తులు జయ జయ దానాలు పలుకుతూ ఈ సంవత్సరం కూడా విశేష పూజలు జరుగుతున్నాయండి. ఈ సంవత్సరం ఈరోజు కాత్యాయని అమ్మవారి అలంకరణ జరుగుతుంది. ఈ సందర్భంగా భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. జై వాసవి, జై జై వాసవి.
చూశారు కదండి సత్తెనపల్లిలో ఉన్నటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క దేవాలయాన్ని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ బంధుమిత్రులందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఈ వీడియో ద్వారా అమ్మవారిని దర్శించుకోవటం మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ ద్వారా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో దేవాలయాల వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.